నమస్కారం అండి, నేను మీ Ranjit kumardora. ముందుగా ఈరోజు కనుమ శుభాకాంక్షలు అండి అందరికీ. నేను వీడియోలు ఫస్ట్ నుంచి ఇప్పటిదాకా తీసిన వీడియోలు, ఆ వీడియోల్లో నన్ను నేను ప్రమోట్ చేసుకోవడానికో, నేను మంచోడిని అని చెప్పుకోవడానికో తీయలేదండి. ప్రతి వీడియోలో నేను చెప్పే ప్రతి వీడియోలో ఒక్కసారి చూస్తే నేను ఎందుకు చేస్తున్నాను, ఏం చెప్తున్నాను అనేది అర్థమవుతుందండి. ఇప్పుడు నా స్వలాభం కోసం నేను తీసుకోవచ్చు. ఒక్క వీడియో చూడండి. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు కొన్ని వీడియోలు, కొంతమంది రీల్స్ చేస్తారు, డ్యాన్సులు, కామెడీలు, సింగింగు ఏదేదో చేస్తారు. అది వాళ్ళ ఇష్టం, ఎవరిష్టం వాళ్ళది. అంటే ఈ వీడియోలో నేను ఎందుకు చెప్తున్నానంటే, ఎవరెన్ని చెప్పినా ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను నా స్వలాభం కోసము అంటే కాదండి. నేను క్లియర్గా చెప్తున్నాను, ఎవరి కోసం వాళ్ళు చెప్పుకుంటారు మంచిగా. అలాగే నేనేంటో, నా పద్ధతి ఏంటో, నా బిహేవియర్ ఏంటో నాని ఈ చుట్టుపక్కల అందరికీ తెలుసండి. ఇప్పుడు నన్ను ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి ఎవరైనా. ఇప్పుడు నేనే కాదండి, ఎవరైనా అతని కోసం చుట్టూ ఉన్న సమాజంలో అతని విలువ ఏంటో, వాళ్ళ వెయిట్ ఏంటో తెలుస్తుందండి. నేను ఫస్ట్ నుంచి కూడా ఒకటి, తనకున్న దాంట్లో ఎదుటివారికి సహాయం చేయాలంటాను ప్రతి వీడియోలో. రెండు, ఎదుటివారికి ఉపకారం చేయకపోయినా పర్లేదని అపకారం చేయకూడదు అంటాను. అలాగే ప్రకృతికి మన వలన ఎలా హాని జరుగుతుందో దానికి ఈ ప్రత్యామ్నాయంగా మనం ఏం చేయాలనేది చెప్తాను. అలాగే కొంతమంది ప్రభుత్వ ఉద్యోగుల వలన పబ్లిక్, సామాన్య ప్రజలు ఎంతలా విసిగిపోతున్నారు, ఎంత హెరాస్మెంట్ చేస్తున్నారు అనేది చెప్తుంటాయండి. ప్రతి ఒక్కళ్ళు మార్పు అనేది చేస్తానండి వీడియోలు. ఇక ముందు కూడా నేను చేస్తానండి. అందులో నా స్వలాభం ఏదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం వీడియోలు చేస్తారండి. నేను మాత్రం కేవలం పబ్లిక్ మారాలని చెప్పి నేను చేస్తుంటాను. అది నేను చెప్పినా నాకు వర్తిస్తుంది కదండి. నేను చెప్పిన మంచి అనేది చెప్తే తీసుకోండి, చెడు అనేది అయితే రంజిత్ చెడ్డోడే అనాలి. కేవలం నేను చెప్పిందే నమ్మండి, నేను ఏ వీడియో చెప్పట్లేదండి. 10 మందికి ఏం వర్తిస్తుందో నాకు అదే వర్తిస్తుంది కదా. కాబట్టి ఈ వీడియోలో ఇక ముందు కూడా నేను వీడియోలు చేస్తానని చెప్తూ, అలాగే మనకి చేతనైనంతగా ఎదుటివారికి సహాయం చేయాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తాను. నమస్కారం.